లక్కీ డ్రాలో ప్రభుత్వ టీచర్కు మద్యం షాపు, సర్వీస్ రూల్స్ వర్తించవా? రూల్స్కు విరుద్ధమంటూ పాత డీలర్ ఫిర్యాదు. రుజువైతే క్రమశిక్షణ చర్యలు అని డీఈఓ అన్నారు. తగిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ కూడా చెప్పారు. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం చూద్దాం. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. మహబూబ్ నగర్ జిల్లాలో మద్యం షాపుల లాటరీ పెద్ద వివాదానికి తెరతీసింది. జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా జరిగిన ఈ డ్రాలో ఓ మద్యం దుకాణం లైసెన్స్ ప్రభుత్వ పాఠశాల ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కు దక్కినట్లు సమాచారం. ఇది ప్రభుత్వ ఉద్యోగుల సర్వీస్ రూల్స్కు నైతికతపై తీవ్ర చర్చకు దారితీస్తుంది. జిల్లా కలెక్టరేట్లో ఎక్సైజ్ శాఖ సోమవారం నిర్వహించిన లక్కీ డ్రాలో మహబూబ్నగర్ పట్టణంలోని ధర్మాపూర్ షాప్ నెంబర్ పదహారుకు పుష్ప అనే పీఈటీ దరఖాస్తు చేసుకోగా ఆమె నెంబర్ పదిహేడుకి లాటరీ దక్కింది. రాష్ట్ర ఎక్సైజ్ నిబంధనల ప్రకారం మద్యం షాప్ లైసెన్స్కు దరఖాస్తు చేసుకోవడానికి ఇరవై ఒక్క సంవత్సరాల కంటే తక్కువ వయసున్నవారు, ఎక్సైజ్ చట్టం నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ ప్రకారం శిక్ష పడినవారు, ఎక్సైజ్ రెవెన్యూ బకాయిదారు, సమర్థ న్యాయస్థానం ద్వారా దివాలా తీసినట్లుగా ప్రకటించబడిన వారు అనర్హులు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు మద్యం వ్యాపారంలో పాల్గొనడానికి వీల్లేదని సర్వీస్ రూల్స్ స్పష్టం చేస్తున్నాయి. ప్రభుత్వ టీచర్ కూడా ప్రభుత్వ ఉద్యోగే కాబట్టి ఆయన లేదా ఆమె మద్యం షాపు నడపడం లేదా లైసెన్స్ కలిగి ఉండడం సర్వీస్ రూల్స్ను ఉల్లంఘించినట్లే అని అవుతుందని ఎక్సైజ్ శాఖ నిబంధనలో ఉద్యోగి అని ప్రత్యేకంగా లేకపోయినా ఉద్యోగి నడుపుతున్నట్లయితే అది సర్వీస్ రూల్స్ ఉల్లంఘనే అవుతుందని చెప్పడం జరిగింది. అయితే ఆ టీచర్ తన పేరు మీద కాకుండా తన భార్య పేరు మీద లేదా కుటుంబ సభ్యుల పేరు మీద దరఖాస్తు చేసుకుని ఉంటే ఎక్సైజ్ నిబంధనల ప్రకారం అది అభ్యంతరకరం కాదు. కానీ ప్రభుత్వ ఉద్యోగుల ప్రవర్తనా నియమావళి ప్రకారం ఉద్యోగి తన కుటుంబ సభ్యుల ద్వారా కూడా ఈ వ్యాపారంలో పరోక్షంగా పాల్గొనకూడదనే నిబంధనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒక ఉప ఉపాధ్యాయుని మద్యం వ్యాపారంలో ఉండడం నిబంధనల ఉల్లంఘన కిందకు వస్తుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంపై ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ స్పందిస్తూ, మా నిబంధనల ప్రకారం అనర్హతల జాబితాలో లేకపోతే లైసెన్స్ మంజూరుకు అభ్యంతరం ఉండదు. అయితే ఇది ప్రభుత్వ ఉద్యోగుల నిబంధనల ఉల్లంఘన అవుతుందా లేదా అనే అంశాన్ని సంబంధిత శాఖ విచారించాలని తెలిపారు. పాఠశాలలో విద్యార్థులకు మార్గదర్శకంగా ఉండాల్సిన ఒక టీచర్ మద్యం వ్యాపారంలో ఉండడం విద్యారంగానికి, ప్రభుత్వ ప్రతిష్టకు ఏ మేరకు మేలు చేస్తుంది? ఆ టీచర్ వ్యాపారంలో పాల్గొన్నట్లు రుజువైతే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారా అని జిల్లా విద్యాశాఖ అధికారిని ప్రశ్నించగా, ఆ విషయం మా దృష్టికి వచ్చింది. ప్రభుత్వ ఉపాధ్యాయుని వ్యాపారం నిర్వహించడం సర్వీస్ రూల్స్కు విరుద్ధం. దీనిపై విచారణకు ఆదేశిస్తాము. నిబంధనలను ఉల్లంఘించినట్లు తేలితే క్రమశిక్షణ చర్యలు తప్పవని స్పష్టం చేశారు. ప్రభుత్వ ఉపాధ్యాయునికి మద్యం షాపు లక్కీ డ్రా వచ్చిందని జిల్లా కలెక్టర్కు పాత డీలర్ ప్రతాప్ ఫిర్యాదు చేశారు. దీనిపై జిల్లా కలెక్టర్ వివరణ ఇస్తూ మద్యం షాపులకు లక్కీ డ్రాలో ప్రభుత్వ ఉపాధ్యాయునిపై వచ్చిన ఫిర్యాదుపై విచారణ చేపట్టి తగిన చర్యలు చేపడతామన్నారు. ఒకవైపు ప్రభుత్వం ఆదాయం కోసం లాటరీ ద్వారా లైసెన్సులు ఇస్తుంటే, మరోవైపు అదే ప్రభుత్వంలోని ఉద్యోగి మద్యం వ్యాపారంలో రావడం నైతిక ప్రమాణాలకు విరుద్ధమని విద్యావేత్తలు అభిప్రాయపడుతున్నారు. దీనిపై ఎక్సైజ్ విద్యాశాఖ అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.